Telangana cab drivers workers union, Telangana cab drivers workers union, Telangana cab drivers workers union.
డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. మెయిన్ డ్రైవింగ్ చేసేటప్పుడు మనం డ్రింకింగ్ అనేది తీసుకోకూడదు అనేది ప్రాథమికంగా మనం మన కుటుంబం మీద ప్రమాణం చేసే మనం బయటికి వెళ్ళాలి. ఎందుకంటే మీరు ఆస్తిపరంగా క్యాబ్ ఓనరు ప్లస్ మీరు కారులో ఎక్కినటువంటి కుటుంబాలన్నీ కూడా దీని మీద డిపెండ్ అయి ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా దాన్ని మనం పాటించాలి. అలాగే వెహికల్కి ఫిట్నెస్ కానీ, ఇన్సూరెన్స్ ప్లస్ డ్రైవింగ్ లైసెన్స్, ఈ నాలుగు కనుక మనం చూసుకున్నట్టయితే క్యాబ్ డ్రైవర్ జీవితం సంతోషంగా ఉంటుంది. పొరపాటున ఏమైనా అయినా కానీ కనీసం కుటుంబం అయినా ఒకళ్ళ మీద ఆధారపడకుండా మళ్ళీ సొంతంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరందరూ ఈ విధిగా పాటించాలని క్యాబ్ ఓనర్స్ని కానీ క్యాబ్ డ్రైవర్స్ని కానీ కోరుకుంటూ, భవిష్యత్తులో మీకు ఎటువంటి చిన్న చిన్న పనులు అవసరమైనా మా కార్యాలయం మేము అందుబాటులో ఉంటామని తెలుపుకుంటూ.
నమస్తే, నా పేరు విజయవర్మ. ఖమ్మం జిల్లా ఆల్కా డ్రైవర్స్ వ్యవస్థాపకుడు. 2017లో రిజిస్ట్రేషన్ చేయించాం. అయితే ఇప్పుడు ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ఇన్నాళ్ళు ఇండివిజువల్గా ఉండి సీనన్న గారి ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాల నుంచి మా డ్రైవర్ల కోసం వాళ్ళకు పొందే హక్కుల కోసం రకరకాల ఇన్సూరెన్స్లు ఇప్పించుకోవడానికి, హెల్త్ కార్డులు ఇప్పించుకోవడానికి ఇంతకాలం సీనన్న ఆధ్వర్యంలో మేము పనిచేస్తూ వస్తూ ఉన్నాము. కానీ ఈ యొక్క మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఐఎన్టీసీతో టైఅప్ అయ్యి స్టేట్ లెవెల్లో కూడా మేము ముందుకు వెళ్ళాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో మా డ్రైవర్లకు మేలు చేయాలి అనే ఒక ఆలోచనతో మేము INTUC cab sector and drivers workers యూనియన్తో మేము టైఅప్ అవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు మీటింగ్ పెట్టడం జరుగుతూ ఉంది.
మా డ్రైవర్లకు లేబర్ యాక్ట్ ప్రకారం హెల్త్ కార్డు విషయాల్లో కానీ, యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ విషయాల్లో కానీ, ఇంకా ఏ ఇతర విషయాల్లో అయినా సరే మాకు అండగా ఉండి ఐఎన్టీ క్యాబ్ సెక్టారు ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఈ యొక్క మీటింగ్ జరుగుతూ ఉంది. అంతేకాకుండా సీనన్న గారు అధికారంలో లేనప్పుడే మాకు ఎంతో ఆదరించి మాకు కావాల్సిన హెల్త్ కార్డులు కానీ ఇన్సూరెన్స్ కానీ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు రెవెన్యూ మంత్రిగా ఉన్న మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా ఇప్పుడు మా డ్రైవర్స్ కాలనీలు కావాలని ప్రతి ఒక్క జిల్లాలో డ్రైవర్స్ కాలనీలు, అదేవిధంగా మండలాలలో ప్రజల అక్కడ నిరుపేద డ్రైవర్లకు డ్రైవర్ కాలనీలు కావాలని మేము ఈ సందర్భంగా శ్రీనివాసరెడ్డి గారికి కూడా విన్నవించుకోవడం జరుగుతుంది. మా గౌరవ అధ్యక్షుడు తుమ్మూరి దయాకర్ రెడ్డి గారు కూడా దీనికి చాలా సానుకూలంగా స్పందించి మమ్మల్ని ఆదరించడం జరుగుతూ ఉంది. స్టేట్ మొత్తం మా డ్రైవర్ల బతుకులు మార్చడానికి రేవంత్ రెడ్డి గారు కొంచెం దయతో మా యొక్క డ్రైవర్ సంక్షేమం బోర్డు ఏర్పాటు చేసి మాకు తోడ్పాటు అందిస్తారని ప్రత్యేకంగా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ డ్రైవర్ సంక్షేమం ద్వారా కుల మతాలతో సంబంధం లేకుండా సబ్సిడీ మీద కారు లోన్లు వాళ్ళ యొక్క లైసెన్స్ అర్హతను బట్టి ఇప్పించి ఎంతోమంది డ్రైవర్లకి జీవనోపాధికి తోడ్పాటు అందించగలరని ప్రత్యేకంగా కోరుకుంటూ.
నేను దాంట్లో కమిటీ సభ్యుడిని. ఈ రోజు ఒక 300 డ్రైవర్లు, 300 మంది డ్రైవర్లు వాళ్ళ వృత్తిని మానుకొని మరి ఈ రోజు వచ్చామంటే, ఒక విజయాన్ని నమ్ముకొని మేము వచ్చాము, మన శ్రీనివాసరెడ్డి గారి మీద డిపెండ్ అయ్యి వచ్చామంటే మాకు న్యాయం జరుగుతుందని మేము వచ్చామన్నమాట. సో మా కోసం పోరాడుతున్నటువంటి విజయన్న గారికి మా సీనన్న గారు మాకు న్యాయం చేస్తారని ఈ రోజు ఉదయం నుంచి మాకు వచ్చేది, మాకు కూలికి పోతే మాకు వస్తుంది, కడుపు వెళ్తుంది, మాకు ఇల్లు వెళ్తుంది. మేము 1000 రూపాయలు 800 మేము యాక్టింగ్ చేసుకొని బతికే డ్రైవర్లు మేము. అలాంటిది మేము ఇక్కడికి వచ్చి ఒక 300 మంది డ్రైవర్లు వచ్చి ఇక్కడ కూర్చొని ఆఫీస్ కాడ కూర్చొని మేము చేస్తున్నామంటే, మా వృత్తిని కూడా ఇవాళ మానుకొని వచ్చామంటే మాకు న్యాయం జరుగుతుందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నా పేరు సాయి, నేను ఖమ్మం జిల్లా ఆల్ కార్ డ్రైవర్స్ ట్రెజరీని. మేము గతంలో ఖమ్మం జిల్లా ఆల్ కార్ డ్రైవర్స్ ఇండిపెండెంట్గా ఉండి మేము ఎన్నో పోరాటాలు, మా డ్రైవర్ సమస్యల గురించి మేము పోరాటాలు చేశాము. అదేవిధంగా మరి మేము ఇండిపెండెంట్గా ఉండి ఎంత పోరాటం చేసినా ఏం చేసినా మాకైతే కొంతవరకే మేలు జరుగుతుంది, కొంతవరకే లాభం కలుగుతుందని చెప్పి ఆశించి ఆలోచించి మాకు ఒక అండా దండా ఉండాలని చెప్పేసి ఈరోజు మేము ఐఎన్టీసీలోకి రావడం జరిగింది. ఈ ఐఎన్టీయూసీ ద్వారా అయినా మాకు కొన్ని డిమాండ్స్ ఉన్నాయండి. ఆ డిమాండ్స్ ద్వారా మేము భవిష్యత్తులో మాకు ఉపయోగపడే కార్యక్రమాలు జరుగుతాయని ఆశిస్తూ మేము ఒక ఐఎన్టీసీలోకి వచ్చాము. మా డ్రైవర్లకి అనునిత్యం ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుందండి. మొన్న మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అన్నారు, డ్రైవర్ లేనిది వాహనం నడవదు, ఒక డ్రైవర్ లేనిదే ప్రపంచం స్తంభించిపోయిద్దని చెప్పి చెప్పడం జరిగింది. ప్రతిదానికి డ్రైవర్ కావాలి, కానీ ఆ డ్రైవర్కి మనకు ఎటువంటి సమస్య వచ్చినా కానీ వాడు పరిష్కరించడానికి ఎవరు ముందు రావట్లేదండి. వాస్తవంగా చూసుకుంటే ఈరోజు డ్రైవర్లకి సరైన ఇల్లు లేవు, బయట రెంట్లకు ఉండి బతుకుతున్నారు. వారికి ఏదైనా ఒక డ్రైవర్స్ కాలనీ లాంటి ఏర్పాటు చేయడం, అదేవిధంగా మళ్ళా డ్రైవర్లకి యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ చేయడం, యాక్సిడెంట్ ఇన్సూరెన్స్లు కానీ ఇంకా హెల్త్ కార్డులు కానీ మా వర్మాన్న గారు చెప్పినట్టు ఇవన్నీ మాకు చేకూరుస్తారని నమ్ముతూ మేము ఈరోజు ఈ యొక్క కార్యక్రమం రావడం జరిగింది. మాకు ఇప్పుడు కాదండి, ఎప్పుడైనా మాకు మేము పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని నమ్ముకునే మేము ఒక అసోసియేషన్ నడపడం జరిగింది. గతంలో చూసుకున్నప్పుడు మా శ్రీనివాసరెడ్డి గారు ఎటువంటి అధికారం లేనప్పుడు కూడా మాకు ఎన్నో సహాయాలు చేశారు. మరి కరోనా టైంలో సహాయం చేశారు. ఈ రోజు కూడా వారిని నమ్ముకొని మేము ఇక్కడ రావడం జరిగింది. మాకు అందరికీ డ్రైవర్ల కుటుంబాలు అందరికీ కూడా న్యాయం చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.